ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గా నమః. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి ప్రస్తుతం ఏలినాటి శని జరుగుతుందన్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ ఏలినాటి శనిలో కూడా మొన్నటి వరకు కూడా శని వక్రించి సంచారం చేశాడు. తర్వాత ఆయన వక్ర త్యాగాన్ని పొంది ఆయన రుజుమార్గంలో ప్రయాణం చేయటం మొదలుపెట్టాడు. ఇలాగ జన్మరాశిలోనే ఆయన మార్చి నెల వరకు కూడా ఆయన ప్రయాణం చేసి తర్వాత ద్వితీయ స్థానంలోకి వెళ్తాడు శని భగవానుడు. జనరల్గా రాశ్యాధిపతి శని కాబట్టి కుంభరాశి వాళ్ళకి, ఈ రాశ్యాధిపతి శని కాబట్టి కుంభరాశి వాళ్ళకి సాధారణంగా మీ యొక్క జన్మస్థానాల్లో మీ యొక్క మీ యొక్క జన్మ జాతకంలో కనుక శని మంచి స్థానాల్లో కనుక ఉంటే కనుక ఖచ్చితంగా శని మీకు పెద్దగా ఆటంకాలు కానీ ఇబ్బందులు కానీ కలగజేయడం అన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యన చాలామంది విపరీతంగా భయపడిపోతున్నారు. నాకు ఏలినాటి శని వచ్చేసింది, నాకేమైపోతుందో, నాకేం బాధలు కలుగుతాయో, నాకేం కష్టాలు వస్తాయో, నాకేం సమస్యలు వస్తాయని చాలామంది భయపడిపోతున్నారు. రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి ఏప్రిల్ వరకు కూడా ఈ ఏలినాటి శని పోదు కాబట్టి అప్పటి వరకు ఈ బాధలు పడవలసిందేనా అని చాలామంది మాకు ఫోనుల ద్వారా తెలియజేస్తున్నారు. అయితే ప్రేక్షకులంతా కూడా ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. శని మీకు మీకు ఏదైనా నవగ్రహాలలో ఏదైనా అత్యంత ఎక్కువగా ధనాన్ని ఇచ్చే గ్రహం ఏదైనా ఉందంటే అది శని భగవానుడే అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. శని మంచి చేసుకుంటూ పోతే, శని కనుక మంచి చేసుకుంటూ కనుక పోతే ఖచ్చితంగా మీకు తిరుగు ఉండదు. మీరు చాలా బ్రహ్మాండమైన స్టేజ్లో ఉంటారు, చాలా బ్రహ్మాండంగా మీకు యోగిస్తుంది, చాలా విపరీతమైన పేరు ప్రతిష్టలు వస్తాయి, విపరీతమైన ప్రజాదరణ ఉంటుంది, విపరీతమైన డబ్బు సౌఖ్యం అన్నీ కలుగుతాయి. మరి అటువంటప్పుడు శని భగవానుడు మనకి అన్యాయం చేస్తున్నాడని, అదొక చెడ్డ గ్రహం అని మనం ఎందుకు అనుకోవటం? అందువల్ల ఎట్టి పరిస్థితుల్లో కూడా కుంభరాశి వాళ్ళు కానీ ఇతర ద్వాదశ రాశుల వాళ్ళు కానీ మీకు శని దశలు జరుగుతూ ఉంటాయి, ఏలినాటి శని జరుగుతుంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా శని భగవాన్ని దూషించే ప్రయత్నం చేయకండి. శని భగవానుడు కర్మకారకుడు, మన కర్మను బట్టి ఆయన ఫలితాలను ఇస్తాడు తప్పించి వేరే విధంగా ఏదీ ఉండదు. మనం మంచి చేసుకుంటే ఆయన మంచి ఫలితాలను ఇస్తాడు. చెడుగా ఆలోచించి చెడ్డ పనులు చేస్తే దాని పర్యవసానం కూడా మనం అనుభవించాల్సి వస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఈ శని భగవానుడు ఖచ్చితంగా కూడా మరి ఈ ఏలినాటి శని జరుగుతున్న సమయంలో సాధారణంగా గురు బలం అనేది చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
గురుబలం బాగుందనుకోండి, మీరు ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా మీకు ఖచ్చితంగా కూడా ఆ సమస్యలను తట్టుకుని మీరు ముందుకు వెళ్ళడానికి, సమస్యలు తగ్గడానికి, దాని తీవ్రత తగ్గడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కూడా మీ వ్యక్తిగత జాతకాల్లో గురుడు ఎక్కడున్నాడో, ఏ గురుడు ఏ ఏ స్థానాల్లో ఉన్నాడో చూసుకోండి. ఇక్కడ గురుడు మంచి స్థానాల్లో గనక ఉంటే గనక ఖచ్చితంగా మీరు చింతించాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ ద్వితీయ లాభాధిపతి గురుడు కుంభరాశి వాళ్ళకి, అంటే ధన లాభాధిపతి గురుడు అయ్యాడు. ఈ ధన లాభాధిపతి గురుడు మీకు మంచి స్థానాల్లో ఉంటే ఖచ్చితంగా కుంభరాశి వాళ్ళకి సమస్యలున్నా ఇబ్బందులున్నా ఖచ్చితంగా మీకు ధనానికి ఏమీ లోటు ఉండదు అన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇక్కడ శని జన్మరాశిలోనే సంచారం చేస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా ఆ ఒత్తిడి అనేది డెఫినెట్గా ఉండి తీరుతుంది. ఆ శ్రమ అనేది ఉంటుంది. అంటే శ్రమ పెడితేనే మనకి ఫలితం వస్తుంది, కష్టపడితేనే మనకి ఫలితం వస్తుంది, మనం కృషి చేస్తేనే మనం ఆ రిజల్ట్ అందుకోగలుగుతాం తప్పించి మనం శ్రమ పడకుండా కష్టపడకుండా ఏ పని చేయకుండా మనకు ఫలితం రావాలంటే ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఎందుకంటే ఇక్కడ శని భగవానుడు ఆయన శ్రమకారకుడు, అంటే ఆయన కష్టపడి పనిచేసే మనస్తత్వం ఉంటుంది. అందువల్ల శని భగవానుడు అంటేనే కష్టపడి పనిచేసే మనస్తత్వం, హార్డ్ వర్కింగ్. అలాగే శని భగవానుడు అంటేనే నెమ్మది, కొంచెం నెమ్మదిగా వెళ్ళే గ్రహం. ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి వెళ్ళడానికి రెండున్నర సంవత్సరాలు పడుతుంది. చాలా నెమ్మదిగా ప్రయాణం చేసే గ్రహం. అందువల్ల మీరు కష్టపడితే కనుక, మీరు సిన్సియర్గా ఎఫర్ట్ పెడితే కనుక ఖచ్చితంగా ఆలస్యమైనప్పటికీ కూడా సత్ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిదానికి కూడా భయపడిపోవటం, ప్రతిదానికి కూడా ఆందోళన చెందిపోవటం, ఇలాంటివన్నీ కూడా ఈ ఏలినాటి శనిలో జరుగుతూ ఉంటాయి. అలాంటి ఆందోళనకు దూరం చెప్పి ప్రతిరోజు కూడా మీరు శని జపం చేయండి. నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్చరం అనే మంత్రాన్ని రోజు కూడా వీలైన సార్లు మీరు పఠించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. శని భగవానుడు స్తోత్రప్రియుడు, అంటే ఆయన ఎంత ఎక్కువసార్లు స్తోత్రం చేస్తే ఆయన మనకు అంత మంచి అనుగ్రహ వర్షాన్ని కురిపిస్తాడన్న విషయాన్ని గమనించాలి.
అందువల్ల ఆయన ఎప్పుడు కూడా స్తోత్రం చేస్తూ పాజిటివ్గా ఆలోచిస్తూ ఆయనకి ఇష్టమైన కష్టపడి పనిచేసే మనస్తత్వం, అంటే కష్టపడి పనిచేయటం, ధర్మబద్ధంగా ఉండటం, న్యాయబద్ధంగా ఉండటం, నీతిబద్ధంగా ఉండటం, ఇలాంటి పనులు చేసుకుంటూ పోతే ఖచ్చితంగా కూడా ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా మీరు చాలా వరకు కూడా మంచి జీవితాన్ని లీడ్ చేస్తారన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే శని భగవానుడికి ఒక ఏలినాటి శనిలో ఒక ప ఒకటి ఉంది. అదేంటంటే శని భగవానుడు మీకు ముందు ముందు కానీ చివరి చివరిలో కానీ మీకు ఏదో విధంగా మేలు చేసి వెళ్ళిపోతాడు. అందువల్ల ఏలినాటి శనితో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఖచ్చితంగా మనకు రాబోయే రోజులన్నీ కూడా మంచి రోజులు అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఏలినాటి శనిలోనే శని భగవానుడు పెళ్ళిళ్ళు చేయిస్తాడు, వివాహాలు కుదురుతాయి, పెళ్ళిళ్ళు అవుతాయి, అలాగే బదిలీలు అవుతాయి, ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బదిలీలు అవుతాయి. అలాగే ఇల్లు కట్టిస్తాడు. పాత ఇల్లు కొనటం కానీ పాత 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 స్థలాలు కొని దాని మీద ఇల్లు కట్టడం కానీ ఇలాంటివన్నీ కూడా శని భగవానుడు చేయిస్తాడు. కాబట్టి కుంభరాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఏలినాటి శని ప్రభావంతో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు భయపడకండి, బాధపడకండి. సదా ఆ శనేశ్వర స్వామి వారిని మీరు స్మరించుకోండి. అలాగే మంచి కార్యక్రమాలు చేయండి, మంచి పనులు చేయండి, ఖచ్చితంగా మీకు మెలుగు కలుగుతుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.